హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి మామిడికాయ తొక్కు పచ్చడి అండి. ఇది నేను ఎండుమిర్చితో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇందుకోసమైతే ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 4 కాశ్మీర్ రెడ్ మిర్చి తీసుకున్నానండి. కలరు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నూనె వేసేసి దూరగా వేయించాలండి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని. ఒక స్పూన్ అయితే ధనియాలు వేసేస్తున్నాను. ఇవన్నీ కలిపి దూరగా వేయించుకోవాలండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఇందుకోసం అయితే ఒక మామిడికాయ తీసుకున్నాను. అవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కల్లుప్పు వేసి మెత్తగా పట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం అల్లము, ఎల్లిపాయలు వేసి మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ కట్ చేసుకున్న పొట్టుతోటి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసేసుకొని మెత్తగా కాకుండా ఇలా ముక్కలు కనబడుతూ ఉండాలండి, చిన్న చిన్నగా అలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసేసుకున్నాము. నూనె వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పసుపు వేసేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకొని తాలింపుని వేగనివ్వాలి. ఒక 4 ఎల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. వేగాక ఇప్పుడు నూనె దీనికి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొంచెం వేసుకున్నా సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. కారకారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయ తురుము పచ్చడి చూపించబోతున్నానండి. ఇందుకోసమైతే 2 మామిడికాయలను శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొట్టు తీసేసి ఈ మామిడికాయలని తురుముకోవాలండి. పుల్లటి మామిడికాయలు తీసుకున్నాను నేనైతే, చాలా బాగుంటుంది. తీసుకొని తురుముకోవాలండి. ఈ 2 మామిడికాయలని తురిమేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇవి టెంక వచ్చినాయి కాబట్టి మనం కాయ కాయ తురిమేసుకోవచ్చు. అదే జీడితో ఉంటే మాత్రం కట్ చేసి తురుముకోవాలండి. ఇప్పుడు ఈ 2 కాయల్ని తురిమేసుకున్నాము. ఇలా సన్నగా పొడవుగా రావాలండి. రెండింటిని తురిమేసాను. ఇప్పుడు తురిమేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ పచ్చడి కోసం అయితే ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసి కొంచెం దూరంగా వేయించేసుకుంటున్నాను. మరీ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం వేడికి దూరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చల్లారాక మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడైతే తాలింపు వేసుకుంటున్నాను. కళాయిలో కరివేపాకు వేసుకొని, కరివేపాకు కొంచెం తడున్న పచ్చడి ఇది అవుతుందని ముందే కరివేపాకుని వేసి కొంచెం కళాయిలో వేయించేసానండి నేను. ఇవి వేగాక ఇప్పుడు నూనె అయితే వేస్తాను. దీనికి కొంచెం నూనె ఎక్కువనే వేయాలండి తురుము పచ్చడికి. నూనె వేసేసి ఇప్పుడు కొంచెం చిట్టపటలాడేంత వరకు కరివేపాకుని వేగనిద్దాము. ఎల్లిపాయలు ఒక 7-8 దాకా ఎల్లిపాయలు కూడా వేసేసాను. ఎండుమిర్చి, ఎల్లిపాయలు కొంచెం క్రష్ చేసి వేసాను. ఎండుమిర్చి ఒక 5-6, ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసేసి ఇవన్నీ నూనెలో దూరగా వేయించేసుకుందాము. కొంచెం పసుపు కూడా వేసేసుకుందాము. ఇంగు కూడా వేసేసుకొని కొంచెం వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకేసుకోవడమే. ఇప్పుడు కొంచెం చల్లారేంత పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు తురుములోకి ఈ తురుమును కొలుసుకుందామండి. 2 కప్పులు తురుము అయింది నాకు. 2 కప్పులు అయిందండి కరెక్ట్గా. ఇప్పుడు హాఫ్ కప్పు కారం వేసుకుంటున్నాను. 3 మ్యాంగోస్ కారం అయితే వేస్తున్నానండి నేను. హాఫ్ కప్ కారం, ఇందాక మిక్సీ పట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి, హాఫ్ కప్పు ఉప్పు, పసుపు వేసేయాలండి. వేసేసి ఇవంతా కలిసేంత వరకు కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్న ఈ తాలింపుని దీంట్లో వేసేసుకుందాము. అంతే, రెడీ అయిపోయిందండి. ఈ తురుము పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.